పోయినసారి ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను కదా, అదేంటంటే చిన్న జీయర్ స్వామి చేతుల మీదుగా శ్రీరామ పాదాభిషేకం అంటే ఆ కార్యక్రమం జరిగింది కదా, పాద పట్టాభిషేక కార్యక్రమం. ఆ కార్యక్రమంలో స్వామివారు ప్రతి ఒక్కరికి తనంత తానే స్వయంగా వచ్చి ఆ పాదుకలు అయితే ఇచ్చారు. చూసుకుంటే నా వెనకే ఉన్నారు, చూసుకొని నేను అక్కడ ఉన్నాను. అక్కడ వాటికి టికెట్స్ అయితే పెట్టారనమాట, అంటే టోకెన్స్ టైప్లో. అవి కార్డు తీసుకున్న వాళ్ళకే అవి ఇస్తారు. అందరూ పూజ చేయడానికి వాళ్ళకి బ్యాగుల టైప్లో కానీ ఒకటి ఇచ్చారు. అందులో వచ్చేసరికి పూజా సామాగ్రి కానీ ఉన్నాయి. మీరు అక్కడ చూసుకుంటే స్వామివారు మా ముందే పెద్ద స్క్రీన్ అయితే పెట్టారనమాట.
ఇప్పుడు మనం మరి వాళ్ళకంటే పెద్దాళ్ళు అయిపోయి ఇప్పుడు మనం మానేసి ఉంటాం అనుకోండి.
అంటే అంతమందికి కనపడాలి కదా, అందరూ చూడలేరని.
కానీ ప్రొద్దున సూర్యుడిని చూడకుండా ఇంట్లో ఏ పని ఆరంభం చేసేవాళ్ళు కారు.
అట్లా ఈ స్క్రీన్లో అయితే 2-3 అయితే పెట్టారు. ఆ స్క్రీన్లో నుంచి కానీ స్వామివారి ప్రసంగం అయితే వినొచ్చు, ఎలా చేయాలి ఏందని దాని గురించి.
సూర్య దర్శనం లేకపోతే ఆ రోజు తిండి కూడా తినేవారు కాదు.
ఫస్ట్ అయితే దాంట్లో అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీరాముడి గురించి అయితే ఫస్ట్ చెప్పారు, ఎందుకు అలా చేశారు, అసలు భరతుడు ఎలా పట్టాభిషేకం చేశారు అనే దాని గురించి చెప్పారు.
సూర్యుడు కనిపించకపోతే ఆ రోజుని దుర్దినము అని అంటారు.
దాని తర్వాత ఎలా చేయాలనే కార్యక్రమాన్ని అయితే చెప్పారు.
ఏమంటారు?
ఈ క్లిప్ వచ్చేసరికి నేను మధ్యలో అది యాడ్ చేయడం వల్ల మీకు ఇలా కనిపిస్తుంది.
దుర్దినం. సూర్యుడు కనిపించని రోజు దుర్దినం.
అసలు అయితే ఆయన చూసుకోవచ్చు, మన పొజిషన్ నుంచి అయితే అక్కడ ఉన్నారు.
సూర్యుడిని చూసి ఆయనకి నమస్కారం చేసి అప్పుడు ఆహారం తినే పద్ధతి మన పూర్వుల్లో ఉండేది.
మనం అయితే ఇప్పటివరకు స్క్రీన్ ముందు నుంచి అయితే చూపించాము, ఇప్పుడు అక్కడి నుంచి చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో చివరికి వచ్చేసరికి ఈ వీడియోలో చివరిలో ఆ పూజ ఎలా చేయాలనేది కానీ మేము కొంత పార్ట్ అనేది వీడియో రికార్డ్ చేసాము.
సూర్యుడు నమస్కారం పెట్టడం అంటే అది ఒక కృతజ్ఞత. మనకంత ఉపకారం చేస్తున్నాడే అనే ఒక ప్రేమతోటి, భావనతోటి మనం చేసేటటువంటి ఒక కృత్యం అది.
దాని తర్వాత ఏమైందంటే మేము వీడియో తీస్తున్నప్పుడు మా ఫోన్లో ఫుల్గా స్టోరేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకందుకని నెక్స్ట్ పార్ట్ అనేది తీయలేకపోయాం. కానీ తీసినంత వరకు అయితే చూపిస్తాను.
సూర్యుడికి మనం చేస్తాం.
నేను ఫస్ట్ పార్ట్లో చెప్పాను కదా, ఈ వీడియో వచ్చేసరికి సెకండ్ పార్ట్.
ఆ చేసేటప్పుడే ఓ 16 సార్లు గాలిని పీల్చడం, వదలడం, పీల్చడం, వదలడం, ప్రాణాయామం అని చేస్తుండేవారు.
ఈ వీడియోకి ఫస్ట్ పార్ట్ కానీ ఉంది. ఆ వీడియో లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడి నుంచి కానీ వెళ్ళు. నేను ఫస్ట్ చేసిన వీడియోకి అయితే రీచ్ అనేది చాలా బాగా వచ్చింది.
దానివల్ల మనకి లోపల ఉండేటటువంటి ఆ ప్రాణశక్తి బలపడుతుంది.
అంటే నేను అప్లోడ్ చేసిన వన్ డే వరకు అయితే రీచ్ నార్మల్గానే ఉంది.
ప్రాణశక్తి బలపడితే మన శరీరం బలపడుతుంది.
దాని తర్వాత అయితే రీచ్ ఉన్నట్టు ఒక్కసారిగా రీచ్ అనేది పెరిగింది.
శరీరం బలపడితే పనులు బాగా చేస్తాం.
దాని తర్వాత నుంచి అయితే ఇంక ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాను.
పనులు బాగా చేస్తే ఫలితాలు బాగా పొందుతాం.
అంతకుముందు చాలామంది కాదు కొంతమంది అడిగారు సెకండ్ పార్ట్ అని.
మంచి ఫలితాలు పొందితే 10 మందితోటి సుఖంగా జీవించగలుగుతాం.
సెకండ్ పార్ట్ అంటే నాకు ఎడిట్ చేసుకోవడానికి కొంత టైం పట్టింది కాబట్టి ఇప్పుడు ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను.
ఇది మన పూర్వుల యొక్క ఆలోచన, ఆచరణ ఉండేటటువంటి పద్ధతి.
పూర్తిగా అయితే చూడండి. లాస్ట్కి వచ్చేసరికి పూజ ఎలా జరిగింది దానికి సంబంధించి టేబుల్స్ వేశారు మా ముందే. ఆ టేబుల్స్ మీద మేము ఎలా చేసామనేది కానీ వీడియోలో అయితే చూపిస్తాం.
ఈవేళ మళ్ళీ కొద్దిగా అవేర్నెస్ కలుగుతోంది చాలా మందిలో. సూర్యుడికి నమస్కారం చేయాలి,
వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఇక నేను ఇంకా చెప్పడానికి ఏం లేదు.
మనం కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్త పెట్టుకోవాలనే ఒక అవగాహన కొంతవరకు బయలుదేరింది.
ఇంకా మీరే వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది శరీరానికి అవసరం.
ఈ క్లిప్ చూసుకున్నట్లయితే ఇది మా బ్యాక్ సైడ్ ఇస్తున్నారు అనమాట.
చేశారు. అక్కడ ఒక పాఠశాల ఉంది. ఇలాగా వేదాల్ని కాపాడడం, మూలాల్ని కాపాడడం అనేది ఒకటి.
మేము ఉండే సైడ్ నుంచి అటు పక్క వాళ్ళకి ఇస్తున్నారు, మేము ఇటు పక్క ఉన్నాం.
అలాంటి వాంగ్మయం నశించిపోకుండా తరతరాలుగా మళ్ళీ అందేలాగా వాటిని ముద్రించి గ్రంథ రూపంగా అందించడం అదొక సేవ, అదొక భాగం.
మాకు ఇచ్చి అయిపోయిన తర్వాత అయితే ఇది మళ్ళీ మా ఫ్రెండ్స్ సైడ్లో లైన్లోకి వచ్చారని స్వామివారు మేము దాటుకొని అక్కడ ఖాళీ ఉండిద్ది, ఆ ఖాళీని దాటుకొని ముందుకు వచ్చాం వీడియో తీసుకుందామని.
ఇలాగ ఎన్నో సేవలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి.
స్వామివారు మాత్రం ఎవరిని తాకరంట, అందుకని శిష్యులు ముందుగానే చెబుతున్నారు ఎవరు పాదాలు పట్టుకోవడం లాంటివి అయితే ఏం చేయొద్దు అని.
ఇప్పుడు ఎన్ని 108 ఆలయాలు స్వామివారు కట్టారు ఇక్కడ. Statue Of Equality, సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం ఇక్కడ వచ్చి సేవించుకున్నారు మీరు ఎవరైనా?
అతను స్వామి అంతటి స్వామి మీకు పాదుకలు ఇస్తారు. ఆడవారైతే తమ చీర కొంగుని ఇలా పట్టుకొని ఇలా తీసుకోవాలి, మగవారైతే ఇలా చేయిని చాచితే ఆ చేతిలో వేస్తారంట.
108 దివ్యదేశాలు ఉన్నాయి. మూడో వార్షికోత్సవం మనకి రాబోతుంది వచ్చే.
ఎవరిని తాకరు స్వామివారు. వాళ్ళ శిష్యులు ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి అయితే నేను చూపిస్తున్నాను చూడండి, ఇది ఎలా చేయాలి ఏందనేది కార్యక్రమం ఫుల్గా అయితే ఉండిద్ది.
మీకు ఇచ్చినటువంటి ఒక చిన్న బాక్సులో నేతి దీపం కూడా ఉంది. ఆ నేతి దీపం చివర వెలిగిస్తాం.
అక్కడ మీరు చూస్తున్నవన్నీ రాగి ప్లేట్ కాకుండా కింద ఇచ్చిన పేపర్ ప్లేట్ వాళ్ళదే అనమాట.
ఇప్పుడు మామూలుగా ఉండేటువంటి పెద్ద ప్రమిదలో నూనె ఒత్తి వేసి
దాంతోపాటు పసుపు, కుంకుమ, అక్షింతలు, స్వామివారి పాదాలు, దాంతోపాటు ఒక బుక్ అయితే ఇచ్చారు మంత్రాలకు సంబంధించి.
దాన్ని వెలిగించుకోండి.
దాని తర్వాత ఒక పాంప్లెట్ ఒకటి ఇచ్చారు. దాని కింద వచ్చేసరికి కార్యక్రమానికి సంబంధించిన మెయిన్ పాంప్లెట్ ఇచ్చారు. దాంతో పాటు 3 కప్పులు, ఒక స్పూను, ఒక వాటర్ బాటిల్ కానీ ఇచ్చారు.
అందరూ వెలిగించారా?
వాటితోనే పూజ ఎలా చేయాలనేది స్వామివారు అయితే స్టెప్ బై స్టెప్ చెబుతున్నారు.
వెలిగించిన తర్వాత అగ్గిపుల్లంతో ఇటు అటు పారేయకండి, జాగ్రత్త పక్కన పెట్టుకోండి.
స్వామివారు చెప్పిన స్టెప్స్ అనేది యాజ్ it is follow అయితే ఈ పూజ ఎలా చేయాలనేది పూర్తిగా అయితే మీకు అర్థమవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెక్కడి నుంచి మీరు వీడియో కంటిన్యూ చేసుకొని చూసుకోండి.
మీ దగ్గర 2 గ్లాసెస్లో నీళ్లు పోసుకున్నారు కదా,
నేను ఇక్కడితో వాయిస్ ఓవర్ ఆపేస్తున్నా. దాని తర్వాత వచ్చేసరికి స్వామివారి పూజ ఎలా జరిపించారు అనే దాని గురించి మీరు ఫుల్గా అయితే చూసుకోవచ్చు.
అందులో ఒక గ్లాసులో నీళ్లతో ఉపచారాలు చేస్తారు మనం చెప్పినవి.
నేను ఫుల్గా అయితే తీయలేకపోయాను, తీసినంత వరకు అయితే ఫుల్గా చూడండి.
ఆ రెండవ దాంట్లో మళ్ళీ ఆ ఉద్ధరణిని శుద్ధి చేస్తారు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఆ ఉపచారం చేసిన తర్వాత ఆ ఉద్ధరణిలో ఉండే నీళ్ళని మూడో ఖాళీ గ్లాసులో పోస్తూ ఉండాలి. అలా దాన్ని వాడుకోవాలి. 3 గ్లాసెస్ నీళ్ళు. ముందుగా కాసిన నీళ్లు తీసి చేతిలో పోసుకుని చేయి కడుక్కోండి. అందరూ చెప్పండి ఆచమ్యా. చేయి కడుక్కున్న తర్వాత మీ చేతిని ఇట్లా పెట్టాలి, కుడి చేతిని ఇలా ఉంది కదా, ఈ బ్రొటన వేలుని మధ్య వేలు కిందకి చేర్చండి, చూపుడు వేలుని దాని పైనుంచి ముడవండి, మిగిలిన 3 వేళ్ళు కలిపి పెట్టండి. అప్పుడు అరచేతిలో చిన్న ఖాళీ వస్తుంది, దాంట్లో నీళ్లు పోయాలి. ఆ పోసిన నీళ్ళని ఆచమనం అని మేము మంత్రం చెప్తాం. ఆ తర్వాత దాన్ని తాగాలి. ఎట్లా తాగుతారు దాన్ని? ఆ తాగేటప్పుడు ఇట్లాగా చప్పుడు చేయకూడదు. తాగేటప్పుడు చప్పుడు అవ్వకూడదు. తాగాక ఏం చేయాలి? చేతిని తలకి రాసుకోకూడదు. ఎందుకని? ఇది తువ్వాలు కాదు కనుక. 3 సార్లు తాగడమే తప్ప తలకి రాసుకోవడం అనేది తగదు.
చేతిలో మొదటిసారి ఇట్లాగా చక్కగా పెట్టండి. దీనికి గోకర్ణ ముద్ర అని పేరు. ఏమంటారు దీన్ని? ఆ గోకర్ణ ముద్ర పెట్టి మనం ఆచమనం చేస్తాం. చేతిలో మొదటిసారి తీర్థం పోసుకొని ఆచమ్య అనండి. మొదటిసారి ఆ నీరు ఈ చేతిలో కింద భాగం నుంచి లోపలికి వెళ్ళాలి, ఇలా మధ్యలోంచి తాకూడదు. నామం చెప్తాం మేము, అనండి. ఓం అచ్యుతాయ నమః. త్రాగండి. రెండోసారి మళ్ళీ పోసుకోండి. ఓం అనంతాయ నమః.
అనంతాయ
త్రాగండి. మూడోసారి మళ్ళీ పోసుకోండి. ఓం గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
చేయి కడిగేసుకోండి. దాని తర్వాత మన దేహాన్ని భగవన్నామంతో పవిత్రం చేస్తాం. మేము చెప్తుంటాం నామాలు, మేము చూపిస్తుంటాం, మీరు కూడా అట్లా చూపించండి. మొట్టమొదట కుడివైపు, మీ కుడివైపు ఎటు, ఆ తర్వాత ఎడమ వైపు. అట్లాగే మేము ఎక్కడెక్కడ చూపిస్తామో అట్లా చూపించండి మీరు కూడా. ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఇలాగా 12 స్థానాలని మనం తాకి వాటిని పవిత్రం చేసి అప్పుడు ఒక సంకల్పం చెప్తాం మనం. ఎడమ చేతిని పైకి చూపిస్తూ కుడి చేతిని ఇలాగ దాంట్లో అడ్డంగా బోర్లించి రెండు కలిపి కుడి తొడ మీద పెట్టుకొని చెప్పాలి. కుడి తొడ మీద పెట్టుకొని చెప్పాలి. కుడి చెయ్యి పైకి ఉండాలి. అలా చెక్ చేసుకోండి అందరికి అట్లా ఉందా లేదా. తాయ
సీతా సమేతాయ
శ్రీ రఘునందన
శ్రీ రఘునందన
పరబ్రహ్మణే నమః.
పరబ్రహ్మణే నమః.
ఆగచ్ఛాగచ్చ
ఆగత్య గత్య
ఆగచ్ఛాగచ్చ
ఆగత్య గత్య
అని ఆ నీళ్ళన పాదుకల మీద ఉంచి నమస్కారం చేస్తూ ధ్యాయామి, ఆవాహయామి.
ధ్యాయామి, ఆవాహయామి.
మనసు.